టౌన్ ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు, తర్వాత నేను మాట్లాడతాను.
लास्ट बैठ के
స్టార్ట్ చేద్దామా?
स्टार्ट करेंगे।
జరా కలీము బంద్ కర్.
लास्ट बैठ के
స్టార్ట్ చేద్దామా?
स्टार्ट करेंगे।
జరా కలీము బంద్ కర్.
मुझे एक अजीम जमात कुल हिंद मजलिस व इत्तेहादुल मुस्लिमीन का सदर JAGTIAL टाउन का मुंतखब किया है। इंशाअल्लाह सदर बैरिस्टर असदुद्दीन ओवैसी साहब की हिदायत पर और JAGTIAL के अवाम और तमाम नौजवानों के ताउन से इंशाअल्लाह खिदमत करूँगा। M I am senior leaders और M I am के लीडर्स और JAGTIAL की आवाम का भी तहे दिल से शुक्रिया अदा करता हूँ और हमारे डिस्ट्रिक्ट बॉडी का भी शुक्रिया अदा करता हूँ जो मुझे मौका दिया गया है। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। शुक्रिया।
డిస్ట్రిక్ట్లో మొత్తం మొట్టమొదటిసారిగా JAGTIAL డిస్ట్రిక్ట్ టౌన్ ప్రెసిడెంట్ చేసినందుకు గౌరవ పార్టీ అధ్యక్షులు బారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ హైదరాబాద్ ఎంపీ గారికి, అక్బరుద్దీన్ ఓవైసీ గారికి, అలాగే యాసర్ అర్ఫాత్ మన డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ ఉన్న యాసర్ అర్ఫాత్ గారికి, ఉమ్మడి Karimnagar district incharge Karimnagar town president Ghulam Ahmed Hussain గారికి నేను ఈ హోదా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా నాకు నమ్మి ఈ హోదా ఇచ్చినందుకు ప్రెస్ ద్వారా ఆయనకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. కరీంనగర్ డిస్టిక్లో ఒక ఐదు మున్సిపాలిటీస్ వస్తాయి. ఈ ఐదు మున్సిపాలిటీస్లో ఎక్కువ శాతం మ్యాక్సిమం కౌన్సిలర్స్ రావాలని నేను నా మనస్ఫూర్తిగా ప్రయత్నం చేస్తాను. పార్టీకి పార్టీ బలోపేతం కోసం నాతోని ఎంత అవుతుందో మ్యాక్సిమం నా అబిలిటీస్ తన్ మన్ ధన్ సే ప్రయత్నం చేస్తాను. అందరికీ కలిపి అన్ని టౌన్ బాడీస్ JAGTIAL, కొరట్ల, మెట్పల్లి, రాయికల్, ధరంపూరి అన్ని టౌన్ బాడీస్ ప్రెసిడెంట్స్కు కలిపి పార్టీ బలోపేతం కోసం నేను కృషి చేస్తాను. మజ్లిస్ ఇత్తిహాదుల్ ముస్లిమీన్ ఒక సెక్యులర్ పార్టీ. ఎవరొచ్చినా వచ్చే ఇప్పుడు వచ్చే ఎలక్షన్ MUNICIPAL ఎలక్షన్, ఈ MUNICIPAL ఎలక్షన్లో కౌన్సిలర్ కోసం బీఫామ్ అడిగితే ఆయన క్యారెక్టరు, ఆయన రికార్డు, ఆయన సోషల్ వర్క్ బట్టి ముస్లిం కానీ నాన్ ముస్లిం కానీ బీఫామ్ ఇచ్చే అవకాశం ఉంది.